రండి, తరలి రండి. బీజేపీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ కూటమి మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. సోమవారం రోజు ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు ఐతవరం నుంచి దొనబండ, ఇబ్రహీంపట్నం, జీ కొండూరు, వెంకటాపురం, మైలవరం పట్టణం మీదుగా ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు రెవెన్యూ ఆఫీస్ వరకు జరిగే నామినేషన్ కార్యక్రమంలో అశేష జనవాహినిగా పాల్గొనండి. అఖండ విజయానికి సంకేతంగా నిలవండి. సరికొత్త చరిత్రకు శ్రీకారం చుట్టండి. మార్పునకు పట్టం కట్టండి. మన రాష్ట్రాన్ని కాపాడండి. రాజధాని కల సాకారం చేయండి. తెలుగుదేశం పార్టీ మైలవరం నియోజకవర్గం. మన మైలవరం, మన వసంత. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారిని గెలిపిద్దాం. పోలింగ్ తేదీ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు.